హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. మేము రీసెంట్గా tirumalaకు వెళ్ళి వచ్చామండి. అయితే ఈ ప్రయాణము నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. మొదటిసారిగా చాలా ఆనందపడ్డాను. ఎందుకో మీరు వీడియో చూస్తే తెలుస్తుంది. మేము tirumalaకు వెళ్ళాక, తిరుపతి చేరుకున్నాక ఏసీ బస్సులో tirumalaకు వెళ్ళాము. ఇది గుర్తుంచుకోండి, ఏసీ బస్సుకైతే క్యూనే లేదండి. ఒక ఇరవై రూపాయలు ఎక్కువ అంతే. మామూలు బస్సుకు ఏసీ బస్సుకు ఇరవై రూపాయలే ఎక్కువ. అది తొంభై రూపాయలైతే ఇది నూట పది రూపాయలు. చాలా ఈజీగా వెళ్ళాము. నేనైతే పది నిమిషాలు అలా కునుకు తీశాను, ఇంకా tirumala వచ్చేసింది. అంత ఈజీగా అయిపోయింది. ఇంకా మనకు ఏసీ బస్సు కాబట్టి ఈ వాంతులు అయ్యే వాళ్ళకు కూడా అసలు ఆ ఫీలింగే లేదండి. చాలా హ్యాపీగా వెళ్ళొచ్చు. ఆ తర్వాత చెక్కింగ్ కోసం ఆగాము. సూపర్గా ఉండింది ఈ ప్రయాణము. ఉదయమే డైరెక్ట్గా మేము కొండ మీదకి వెళ్ళామన్నమాట. అక్కడ మా బావ కూతురు పెళ్ళయింది హైదరాబాద్లో. అయితే తిరుపతిలో వాళ్ళ అత్తగారి వాళ్ళ ఇంట్లో దిగబెట్టడానికి అక్కడ గృహప్రవేశం, అంటే అమ్మాయి అత్తవారింటికి వెళ్ళే కార్యక్రమాన్ని గృహప్రవేశం అంటాం మేము. గృహ అమ్మాయి అత్తవారింటి గృహప్రవేశం అన్నమాట. ఆ తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతము, వీటి కార్యక్రమాలకు మేము తిరుపతి వెళ్ళాము. tirumala స్వామిని దర్శించుకోవటానికి ఆ రోజే వెళ్ళాము. అక్కడే గెస్ట్ హౌస్లో దిగేసి ఇంకా పక్కనే నందకం ఉండింది, మినీ కళ్యాణకట్ట. అక్కడ నేను మూడు కత్తెరలు ఇచ్చాను. ఈసారి అనుకున్నాను అనమాట మూడు కత్తెరలు ఇవ్వాలి అనేసి. మా వారు తలనీలాలు ఇచ్చారు. చాలా బాగుండింది, రష్ లేదు. ఆ రోజు ఆదివారం అయినా కూడా ఒక మోస్తరు రష్ ఉండింది. ఈరోజు తక్కువగా ఉన్నారని బస్ డ్రైవర్ చెప్పాడు. ఆ తర్వాత ఇది అహోబిల మఠం అనమాట. అందులో దిగాం మేము. ముందరనే బుక్ చేసుకున్నాము. అది దర్శనాలు అన్నీ అయిన తర్వాత మరి మేము తిరుపతికి రిటర్న్ వెళ్తూ ఉన్నాము. అహోబిల మఠం కూడా చాలా బాగుంటుందండి. మామూలుగా అయితే బుక్ చేసుకోవడం కొంచెం కష్టము. మా నాన్నగారు డొనేట్ చేశారనమాట ఈ మఠానికి. దాని ద్వారా మాకు రూమ్స్ హాఫ్ రేట్లో వస్తాయి. అలా మొత్తం ఆ ప్రయాణం అంతా tirumala ప్రయాణం ఈజీగా హ్యాపీగా జరిగింది. ఇంకా tirumalaకు వచ్చాక మనకు ఆ చల్లదనానికి మంచి కాఫీ తాగాలని అనిపిస్తుంది. అహోబిల మఠం దగ్గరే టీ కొట్టు ప్రతి మఠాల దగ్గర ఉంటుంది కదా, అక్కడ మేము కాఫీ టీ తీసుకున్నాము. అహోబిల మఠం ఎక్కడ వస్తుంది అంటే మనకు మాడవీధుల్లో కరెక్ట్గా గుడికి వెనక వైపు మెట్లెక్కి వచ్చేస్తే అహోబిల మఠమే వస్తుందండి. అహోబిల మఠం నుంచి దిగేసి వెళ్తే మనకు మాడవీధి కనిపిస్తుంది, చాలా దగ్గర. ఒక్కోసారి ఆ గేటు తెరిచే ఉంటారు, ఒక్కోసారి మూసి ఉంటారు. మూసి ఉన్నప్పుడు మరి చుట్టూ తిరుక్కొని రావాలి.
ఆ తర్వాత ఇక్కడ మంచినీళ్ళు tirumalaలో గాజు సీసాల్లోనే ఇస్తున్నారు. మొదట కొంచెం ఎక్కువ కట్టాలి డబ్బులు, ఆ తర్వాత మనం అది రిటర్న్ చేస్తే మనకు అడ్వాన్స్ వాపస్ వస్తుంది. మనతో పాటు కూడా తీసుకొని వెళ్ళొచ్చు, మళ్ళీ ఇచ్చినప్పుడు మనకు రిటర్న్ అడ్వాన్స్ వచ్చేస్తుంది. ఒక twenty rupees, fifty rupees bottle, thirty rupees water charge అనమాట, ట్వంటీ రూపీస్ అడ్వాన్స్. అలా మొత్తము అయిపోయిన తర్వాత మేము క్యాబ్లో కిందికి దిగి వెళ్ళాము. ఇక్కడ ఈసారి అయితే నాకు ఆశ్చర్యం వేసింది ఏమంటే ప్రతి క్యాబ్ వాళ్ళు ఫిక్స్ రేట్ పెట్టుకున్నారు. థౌజండ్ రూపీస్ ఇస్తే కానీ కిందికి దిగి వెళ్ళిపోమన్నమాట. లగేజ్ ఉందని మరీ మేము ఇంకా ఏసీ బస్సులో వెళ్ళలేదు. అది వెళ్ళింటే బాగుండేది అనిపించింది. ఆ తర్వాత గోవిందరాజస్వామి గుడికి వెళ్ళామన్నమాట నెక్స్ట్ డే. ఆ రోజు కృష్ణాష్టమి. అసలు అక్కడ పార్థసారథి స్వామి పూజారి చెప్తుంటే నాకు ఇట్లా రోమాలు నిక్కపొడుచుకున్నాయి. స్వామి ఎడమ చేత్తో పిలిచి కుడి చేత్తో ఆశీర్వదిస్తారట. అక్కడ ఊరేగింపు జరుగుతోంది కృష్ణాష్టమి సందర్భంగా. నాకైతే భలే ఆనందం వేసింది. అక్కడ రకరకాలుగా అక్కడ నృత్యాలు చేస్తూ ఉన్నారు. గోవిందరాజ స్వామి దర్శనం కూడా కృష్ణాష్టమి కాబట్టి మాకు వన్ అవర్ పట్టిందండి స్పెషల్ టికెట్, లేకపోతే చాలా ఈజీగా దర్శనం అవుతుందని చెప్పారు. గుడి కూడా చాలా బాగుంటుంది కదా. అక్కడ కోయవేషం వేసుకొని నృత్యాలు చేశారు. అది నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే వీడియో మనము లాకర్లో పెట్టున్నాము, అది తీయడానికి కొంచెం సమయం పట్టింది. ఇక్కడ ఆడవాళ్ళంతా లేడీస్ గ్రూపు డ్యాన్స్ చేశారు, చాలా బాగుండింది చూడ్డానికి.
ఇవన్నీ ఎప్పుడు దొరుకుతాయి మనకు?
మనము ఎక్కడైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ అనుకోని విధంగా ఏవైనా ఉత్సవాలు జరిగితే అందులో మనము ప్రత్యేకంగా పాల్గొంటే మనకు చెప్పలేని ఆనందం అవుతుంది కదా. నాకు కూడా అలాగే అనిపించింది. ఈ కొయ్య వేషం వేసుకున్న వాళ్ళంతా అక్కడ ఉన్నారు. వాళ్ళతో నేను ఒక ఫోటో తీసుకున్నాను, వీడియో తీసుకున్నాను. వాళ్ళేమి అభ్యంతరం చెప్పలేదు, తీసుకోండి అని చెప్పారు. నాకు చాలా సరదా అనిపించింది. యాక్చువల్గా అయితే కొంచెం కాలు నొప్పి ఉంది కాబట్టి నేను వాళ్ళతో పాటు డ్యాన్స్ వేయలేకపోయాను. నాకు అది కూడా చాలా సరదా అనమాట, గ్రూప్ డ్యాన్స్ చేయటం ఇలాంటివి. అది నాకు వాళ్ళతో ఫోటో తీసుకొని అలా వచ్చేసాను. మరి వెళ్తుంటే కూడా రకరకాల నృత్యాలు చేస్తూ కనిపించారు. ఈ గోవిందరాజ స్వామి గుడి ఎదురుగా చాలా షాపింగ్ ఉంటుందండి. అది ఎన్నో రోజుల నుండి నాకు ఈ కోరిక అయితే తీరింది. చిన్న చిన్న షాపింగ్ చేశాను నేను. ఏం తీసుకున్నానో కూడా చెప్తాను. భలే ఉండింది ఈ కార్యక్రమము. చూడండి, ఎవరో ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు కూడా అలా ప్రత్యేకమైన నృత్యాలతో అలరించారు.
నేనైతే నా ఆనందాన్ని చెప్పలేకపోతున్నాను, అంత బాగుండింది. ఇక్కడ నేను ఈ షాప్స్కు చూసుకుంటూ వెళ్తున్నాను. ఎక్కడికి వచ్చినా కూడా మనకు ఈ పుణ్యక్షేత్రానికి వస్తే ముఖ్యంగా ఒక చిన్న వస్తువైనా కొనుక్కొని వెళ్ళాలి అంటారు కదా. నేనైతే పిచ్చల పీట తీసుకున్నాను. చాలా రోజుల నుండి కోరిక. మా చిన్నప్పుడు ఊర్లో టేక్తో చేసిన పిచ్చల పీట ఉండింది. ఇప్పుడు కొనుక్కున్నాను. నూట యాభై రూపాయలు, రెండు వందలు చెప్పారు, నూట యాభైకి ఇచ్చినారు. పిచ్చలే కలెక్ట్ చేసుకోవాలి, ఇంకా చింత పిచ్చలు కదా, అవి కలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ క్యాస్ట్ ఐరన్వి ఎంత బాగున్నాయో అండి. ఎవరికైనా క్యాస్ట్ ఐరన్ కావాలంటే ఇట్లా గోవిందరాజస్వామి గుడి ఎదురుగా చాలా బాగున్నాయి వెరైటీస్. మనకు చిన్నపాటి బార్గెయిన్ కూడా చేసుకోవచ్చు. మనకు ఆన్లైన్లో ఎంత ఉంది, సిటీలో ఎంత ఉంది అవగాహన ఉంటుంది కదా, ఇక్కడ చూసుకోండి. ఇక్కడ ఒక షాప్ ఉంటే వన్ గ్రామ్ గోల్డ్ షాపు, ఆ తర్వాత ఇలాంటి ఫ్రేమ్స్ షాపు. ఇక్కడ నేను పద్మావతి వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఫోటో తీసుకున్నాను, ఎప్పుడైనా వీడియోలో చూపిస్తాను. మా tirumala ప్రయాణము తిరుగు ప్రయాణంలో కాచిగూడ స్టేషన్లో దిగాము పొద్దున్నే. అక్కడ ఒక అనుకోని సంఘటన నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఆనంద బాష్పాలు కూడా కార్చాను. ఏంటి అంటే ఒక అమ్మాయి వచ్చి మీరు Sasi Home Talks మేడం కదా అని అన్నారు. తను ఎవరో కాదండి, నాకు రెగ్యులర్గా మెసేజ్ చేసే అంటే కామెంట్ పెట్టే సాయి ప్రసన్న అనమాట. తను నా Subscriber. ఎంత ఆనందమైందో, ఒక యూట్యూబర్కి ఇంతకంటే ఏం కావాలి. Thank you Prasanna. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.